ఇక్కడ జరగబోయే కార్యక్రమం కాళికామాత ఆశ్రమం స్వామి. ఈ కాళికామాత ఆశ్రమంలో చెడు ప్రయోగాలు తలిగిన వారికి ఇక్కడ అమ్మవారి కటాక్షంతో ఇక్కడ చెడు ప్రయోగాలు తీసేయబడుతున్నారు స్వామి. ఇక్కడ అమ్మవారు చాలా గొప్పగా అనుగ్రహంతో ఉన్నారు స్వామి. ఉపదోషము తీసుకునే వారు కూడా ఈ కాళికామాత ఆశ్రమంకి వచ్చి ఇక్కడ ఉపదోషం తీసుకుంటున్నారు స్వామి. కుంటి చేతన్ మంత్రాలు తోటి షెడుదుబాటులన్నీ తొలగొడతారు స్వామి. స్వామి శరణం. ఇక్కడ గురువుగారి దగ్గరికి వస్తే సంప్రదించండి స్వామి. ఫోన్ నెంబర్ 9281426506కు ఇక్కడికి రాండి స్వామి. ఈ నెంబర్కు ఫోన్ చేస్తే మీకు సంప్రదించి మీకు విద్యలు గురువులు బోధిస్తాడు స్వామి. కాళికామాత ఆశ్రమంలో గురువుగారు ఇక్కడికి వచ్చి చాలా గొప్పగా పూజలు చేస్తాడు స్వామి. జై కాళికామాత, జై ఎలగందల గోసాయి. స్వామి శరణం.